హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది వచ్చేసి సోమవారం అనమాట. సోమవారం కొంచెం మళ్ళీ మంగళవారం అయితే మన తోట దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. అది రెండు కలిపేసి వీడియో అనమాట. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మన తోట ఎలా ఉంది, ఏం కథ, ఈ వర్షం పడి పడినప్పటి నుంచి నేను తోట దగ్గరికి వెళ్ళలేదు కదా, మొత్తం ఎలా ఉంది ఏంటని నడుచుకుంటూ అయితే వెళ్తున్నాను. మొత్తం అంతా క్లియర్గా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఈ శారీ ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉంటుంది, చూసినా అంటే గుర్తు పట్టింటారు. పుష్ప టూ కిసిక్ పాటలో శ్రీలీల వేసుకునింది కదా, ఆ శారీ అనమాట. అంటే పింకు ఇలా బనానా కలరు, ఇంకోటి క్రీమ్ కలర్ వచ్చింది అనమాట. త్రీ కలర్స్ వస్తాయి కదా శారీ, అలా నేను తీసుకున్నాను అనమాట. దీనికి కొంచెము జాకెట్ వచ్చేసి కలర్ వచ్చిందనమాట. నేను క్రీమ్ కలర్ గోటు వేసేసి పైపింగ్ వేసేసి ఆ పింక్ కలరు అలా వేసాను అనమాట. మధ్యలో జాకెట్కు అలా బుగ్గలాగా బుగ్గలాగా కదండి, ఫ్లాట్గానే కొంచెం క్లాత్ వేరే క్లాత్ సపరేట్గా తీసుకొని దాని కింద లైనింగ్ కూడా వేసేసి అలా కుట్టుకున్నాను అనమాట. చిన్నగా అలా కుచ్చు పెట్టేసి. శారీ అయితే మెత్తని చీర అనమాట. కొంగుకి వచ్చేసి పికాకులు నెమలీలు అయితే వచ్చాయన్నమాట. శారీ కూడా చూపిస్తానులేండి. ఇలా పైపింగ్ అయితే వేసుకున్నాను అనమాట. వీపుకి ఏంటంటే నేను పైపింగ్ వేసేసి వదిలేసాను, ఇంకో గట్టి కుట్టు అయితే వేయలేదనమాట. దానికి హెమ్మింగ్ అయితే వేసేసుకోవాలి. ఇంకొచ్చేసి ఇది మంగళవారం మార్నింగ్ అనమాట. అంటే ఇంకా రేపు బుధవారం పొద్దున మేము మిరపకాయలు రెండో కొత్త మిరపకాయలు అయితే కోస్తున్నాము. అందుకు మంగళవారం మడ వేయాలన్నమాట. వర్షం పడింది కానీ లైట్గా తేమ ఉండాలి కదా అనేసి మడవకి అయితే వెళ్తున్నాను. ఇక్కడ వాన కూడా స్టార్ట్ అయిందనమాట. నేను బయలుదేరినప్పుడే చిన్న చిన్న చిటుకులు అయితే పడుతున్నాయి అనమాట. నేను ఐదు ముక్కాలు ఆరుకు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తక్కువ ఉన్నప్పుడే కదిలినాను అనమాట. ఎందుకంటే బండిలో పోయేదానికి లేదనమాట. వంక దారుణం అయిపోయింది అనమాట. అంటే తోట దా తోట దా తోట దగ్గరికి వెళ్ళే దారి రోజు కొన్ని రోజు కొన్ని వర్షం పడడం వల్ల ఈ ఆటోలు మ్యాక్సీలు ఈ మిరపకాయలు అన్నీ తిరగడం వల్ల గందరగోళం అయిపోయింది అనమాట. ఇంకా జరగొట్టిందంటే అంతే సంగతి అనేసి నడుచుకుంటూ పోతాను అనమాట పొద్దున్నే. ఇంక ఇప్పుడే ఒక రెండు తోటలు దాటినా అనమాట, అంతే స్టార్ట్ అయినాను. చూడండి మిరపకాయలు, ఇది మా తోట కాదులేండి, వేరే దారిలో వెళ్ళేటప్పుడు చూపిస్తాను అనమాట. చెట్లు చూడండి నేలన్నీ ఉన్నాయన్నమాట. దాని కాయలు చూడండి ఎలా ఉన్నాయో. అదే తల్లికి బిడ్డ బరువు కాడని, తల్లి ఎంత పొట్టిగా బక్కగున్నా కూడా బిడ్డని ఇంత లావుగా కంతాదనమాట. అంటే తల్లి కడుపులో ఉన్నప్పుడు బిడ్డ ఎంత లావున్నా తల్లికి అసలు బరువు అనిపించడు అనమాట. ఈ మిరప చెట్లు కూడా అంతే, చుట్టూ మిరపకాయలు, చిన్న చెట్టు అయినా ఎన్ని మిరపకాయలు ఉంటాయి కానీ చెట్టుకు బరువు అనిపించ అనమాట. అది దానిలో బాధ్యత, దానిలో వృత్తి అనమాట. మనం ఎలాగో చెట్లు కూడా అలాగే అయితే వస్తున్నాను అనమాట, వెళ్తున్నాను. ఇక్కడ చూడండి కొండ దగ్గరికి అయితే వచ్చేసినాను కదా. మనము కొండకు ఇలా స్ట్రైట్గా ఇలా మూలగా అటు సైడ్ వెళ్ళాలన్నమాట. మన తోటలు నడుచుకుంటూ వెళ్తున్నాను అనమాట. ఏంటంటే వర్షం పడిందంటే లాభం కొంచెం ఉంటే నష్టం నష్టం కూడా చాలా ఉందండి. లాభం ఏంటంటే ఈ వాన పడడం వల్ల కొంచెం తోటకు రోగం అనేది తగ్గుతుంది అనమాట. అంటే కొట్టుకొని పోతుంది, కొంచెం చెట్లు బాగా పూత పిందె ఇగురు ఇలాంటివి బాగా వస్తాయన్నమాట. దా వంక చూడండి, ఇక్కడ మన తోట దగ్గరికి వెళ్ళాలంటే ఇంకో తోట దగ్గర ఇక్కడ కింద దిగి అటు సైడ్కి వెళ్ళాలన్నమాట. అక్కడ దిగినా నాకు కొంచెం వంకలో చూడండి ఎంత దారుణంగా ఉందో. ఎక్కువ నీళ్ళు ఉన్నా కూడా పోవచ్చు, కానీ ఇలా బురద నీళ్ళు ఉన్నాయంటే ఖచ్చితంగా జరగకూడదు అనమాట. మా బండి ఏంటంటే ఖచ్చితంగా మా వంకలో అస్సలు సెట్ కాదు. మెయిన్ రోడ్ మీద అయితే బాగా పనికొస్తుంది అనమాట. ఇలా మా వంకకైతే కష్టం అనమాట మా బండిలో వెళ్ళాలంటే. మన తోటలోకి అయితే వచ్చిన ఇదండి మన తోట. కొంచెం నల్లి పడిందని చెప్పినా కూడా కొంచెం బెటర్ అనమాట. ఈ వర్షానికి అది కొంచెం తిరుక్కున్నది అనమాట. ఇది కింది తోట, ఇంకా పై తోటలోకి వెళ్ళలేదు, ఇప్పుడే వచ్చినాను. మిరపకాయలు అయితే కోస్తున్నాము. కింది సైడ్ ఏంటంటే పైన ఏం కనిపించలేదు కదా, కింది సైడ్ ఉంటాయండి చెట్లు. ఇలా విడదీసినామంటే కనిపిస్తాయి అన్నమాట. కింద కింద ఉంటాయి పెద్ద పెద్ద కాయలు కోసేసినామంటే అవి మాగిపోయినాయంటే ఇప్పుడు అసలు రేట్ లేవన్నమాట. ఇంకా ఏమి రాదనమాట. ఇప్పుడు వచ్చేది కూడా ఇంకో కోత ఇంకో కోత వస్తుందేమని ఆశతో ఈ కోత కోయాల్సిందే అనమాట. ఇప్పుడైతే రేట్ ఏం లేదు, రేటు గురించి అస్సలు మాట్లాడుకోవద్దండి. అది కొంచెం బాధ అనమాట, కొంచెం చాలా బాధ అనమాట. ప్రస్తుతానికైతే ఏం లేదు, మనం తోటలో ఉన్నీకుండా కొయ్యాలని కో కోస్తున్నాం అనమాట. మిరపకాయలు చూడండి, చెట్లు ఇలా తిప్పినామంటే కనిపిస్తుంది. లాభ నష్టాల గురించి మాట్లాడుతున్నాను కదా, లాభం ఏంటంటే అదనమాట. తోటకు ఏదన్నా రోగం ఉన్నా పోతుంది అనమాట వర్షం పడడం వల్ల రోజు. ఇంకొకటి మనం ఎన్ని నీళ్ళు వేసినా వర్షం ఒక్కసారి పడిందంటే తోట కథే వేరనమాట. బాగా కొంచెం ఎన్ని మందులు కొట్టినా తిరుక్కోదనమాట. వర్షం ఒకటి రెండు సార్లు పడిందంటే తోట బాగుంటుంది అనమాట, ఆరోగ్యంగా ఉంటుంది అనమాట. మెయిన్ రోగం తగ్గుతుంది, పూత పిండి వచ్చాయి, ఈగురు వస్తుంది, అన్నీ వచ్చాయి అనమాట. నష్టం ఏంటంటే ఇక్కడ ప్ర ఇప్పుడు కొంచెం రోగం పడి అంతో ఇంతో కాయలు కాస్తేనే రేటు ఉంటుంది అనమాట. ఈ వర్షానికి తోటలన్నీ బాగా తిరుక్కొని ఒకేసారి మిరపకాయలు వచ్చే ఆ అన్ని మిరపకాయలు ఇలా రేటు ఏడుంటుంది, ఉండదు అనమాట. ఏంటంటే అదే అనమాట ఇక్కడ మనకు జరిగేది కూడా. రేటు కాయలు ఉన్నాయంటే రేటు ఉండదు, రేటు ఉన్నదంటే కాయలు ఉండవు అనమాట. మనకు తోట ఒక సంవత్సరం వర్షం అంతా పడకుండా కాయలు తక్కువ ఉన్నప్పుడు రేటు కేజీ అరవై డెబ్బై ఎనభై తొంభై రూపాయలతో కూడా పోయిన రోజులు ఉన్నాయండి మా ఊర్లో రేటు. ఈ సంవత్సరం కాదు, ముందు సంవత్సరం కాక ముందు సంవత్సరం అయితే తొంభై ఎనభై డెబ్బైతో కూడా పోసిన రోజులు ఉన్నాయన్నమాట కేజీ. ఇప్పుడైతే కాయలు తక్కువ అనమాట. ఇప్పుడు కాయలు బాగున్నాయి, ప్రతి ఒక్క తోట బాగుంది అనమాట. ఎవరి తోట తీసేయడానికి లేదండి, ప్రతి ఒక్క తోట ఫ్రెష్గా ఆరోగ్యంగా ఉన్నాయన్నమాట. కుప్పలు కుప్పలు కాయలు ఉన్నాయి. అందుకే రేట్ అయితే చాలా డౌన్, దారుణంగా పడిపోయింది అనమాట. మనం రెండో కోత అయితే కొయ్యాలి. కింది సైడ్ అయితే మాగుతున్నాయి, ఇది పై తోట అనమాట. చూడండి ఎలా ఉందో. నల్లి ఇటు సైడ్ పడినది కదా, కొంచెం బాగా బెటర్ తిరుక్కునేది అనమాట. మడవైతే ఇప్పుడే మన మడవైతే మన మన ఫస్ట్ కాయకి అయితే వేసినాను అనమాట. మడవ ఫస్ట్ కాయ మా అత్త వాళ్ళ మా మరిది వాళ్ళది వాడుతుంది, మంది ఇక్కడ నుంచి అనమాట. ఈ కాయ నుండి ఇట్లా తగ్గుగా అనమాట అంతా. అక్కడ నుంచి మనం మడవలు వేసుకోవాలన్నమాట.
ఈ వర్షానికి ఇంకొకటి ఏంటంటే ఎక్కడన్నా గెనాల మీద చుట్టూ కట్టల మీద మన చోట చుట్టూ గడ్డి మొత్తం మొలిచేస్తుంది అనమాట. అంటే మనము ఇంకా నేనైతే ఇంకా ఇప్పుడు మెత్తగా వస్తుందండి ఏదన్నా మనం పీకినా కూడా గడ్డి. చూడండి కింది సైడ్ అలా కాయలు అయితే మాగుతున్నాయి అనమాట. కాయలు మాగినాయంటే పచ్చికాయలే మనకు తోటలోకి వచ్చి తీసుకుంటారు అనమాట. పండ్లు అయితే తీసుకోరు. పండ్లు ఇంకా కూలోళ్ళు ఇంకా అలా వేస్ట్గా వెళ్ళిపోతాయి అనమాట. ఇంకా మనకు ఇంకేం ఉండదు, నష్టంలో నష్టం వచ్చి పడిపోతుంది అనమాట. అందులో ఇంకా అలాగే పెట్టినామంటే చెట్టు దెబ్బతింటుంది అనమాట. ఏది కూడా అంతే కదా, తల్లి తొమ్మిది నెలలు మాత్రమే తన కడుపులో బిడ్డను దాచుకోగలుగుతుంది. ఎక్కువ రోజులు దాచుకుంటే ఏమవుతుంది, తల్లి కన్నా ప్రమాదం అవుతుంది, బిడ్డ కన్నా ప్రమాదం అవుతుంది. ఇక్కడ సేమ్ అంతే, ఎక్కువ రోజులు పెట్టుకున్నామంటే చెట్టు అన్నా దెబ్బతింటుంది రోగం పడి, లేదంటే కాయలన్నా మాయిపోతాయి అనమాట. అలాగే అనమాట తోటలు కూడా మనలాగానే. ఈ చెట్టు చూడండి చిన్నగా ఇలా మనం కిందికి తిప్పినామంటే కింది సైడ్ ఉన్నాయన్నమాట. అందులో ఈ వానకు కొంచెం బాగా కాయలు ఇంకా బాగా పట్టుకున్నాయి. పైన అంత పూతతో ఉందండి, మల్లె పువ్వులాగా ఉందన్నమాట తోట అంతా పైన అంతంగా పూతలన్నీ పూత నుంచి పిన్ ఇగురు, ఇగురు నుండి పూత, పూత నుండి పిందె రావాల, పిందె నుండి కాయ అలా రావాలన్నమాట. చిన్న చిన్న మిరపకాయలు ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇటు సైడ్ కట్ట సైడ్ చూడండి గడ్డి అంతా ఎలా మొలిసిందో. నేను ఒక పోయిన శుక్రవారము శుక్రవారం నుండి శుక్ర శని ఆది సోమ ఫోర్ డేస్ రాలేదన్నమాట. అంతే గడ్డి అంతా ఇదంతా కట్ట మీద బాగా వానకు మొలిచేసింది అనమాట. ఫ్రెష్గా ప్రతి చోట తడుస్తుంది కదా, ఎక్కడెక్కడ లేని గడ్డి అంతా మొలిచేస్తుంది అనమాట. మామూలుగా అయితే కయ్యలోనే నీళ్ళు పోతాయి కాబట్టి కయ్యలోనే గడ్డి మొలిసేది. ఇప్పుడు గెనాల మీద చిన్న చిన్నది బాగా మొలుస్తుంది అనమాట. వానకి ఏదంటే వాన తడి బాగా పట్టుకొని గడ్డి అంతా మొలిచేసాను. నేను ఏంటంటే ఇక్కడ ఇటు సైడ్ కట్ట మీద మడవ వేసుకుంటా గెనాల మొదట్లో కట్ట మీద అంతా గడ్డి అంతా ఒక్క నిమిషం కూడా ఖాళీగా ఉండదండి. ఏదో ఒక పని అయితే చేసుకుంటాను అనమాట. మనం ఏదో ఒకటి చేసుకుంటే కదా ఈ రేట్లలో ప్రతిదానికి కూలీలను పెట్టామంటే ఏం మిగలదనమాట. ఈ సంవత్సరం నేను కష్టపడినందుకు కూడా నష్టమే అండి, లాభం ఏం లేదనమాట. నేను కూలి మనుషులను తక్కువ అనమాట. అంటే గడ్డి తిని ప్రతిదానికి కూలీలను పెట్టుకుంటే సతవ నేనే చల్లుకొని ఇలా గడ్డి నేనే తీసుకుని ప్రతిసారి చూసినారు కదా, టూ త్రీ డేస్ గడ్డితో కష్టపడతాను అనమాట. మళ్ళీ మందులు కొట్టుకొని సతవ చల్లుకొని చిన్నోని తెచ్చుకునేదాన్ని అనమాట. చాలా గడ్డి కూలు తక్కువ అండి. ప్రతిసారి లక్ష లక్ష ఒక లక్ష పెట్టేవాళ్ళం అనమాట గడ్డికే, అంత గడ్డి పడేది. ఇప్పుడు ఏంటంటే అప్పుడు పోయినసారి నేను ఒక సంవత్సరం చిన్నోడు చిన్న పిల్లోడు, ఒక సంవత్సరం కడుపులో ఉన్నాడు అనమాట వాళ్ళు వాడు. అప్పుడు రోజు ఇంకా డైలీ ఇంకా వంగిలేసి తీయలేం కదా, కూలీలను పెట్టుకునే వాళ్ళం. ఇప్పుడు నేను ఒట్టి మనిషిని కాబట్టి అందులో చిన్నోడు ఉన్నాడు కాబట్టి కొంచెంగా తక్కువ అనమాట. అంటే ఇంకా డైలీ ఎప్పుడన్నా గ్యాప్ పడిపోతుంది, లేదంటే చిన్నోడు ఇంకా కొంచెం పెద్ద స్కూల్కి పోయినా అంటే ఇంకా పని ఇంకా బాగా చేసుకోవచ్చు అనమాట. ఇలా ఇంకా పొద్దున్నైతే ఇంకా చలిచలిగా వాన పడతానే ఉందనమాట. ఒక పక్క రాలుతానే ఉన్నాయి, చెట్టు పైన పడుతుంది అనమాట. చెట్టు కింద అంత తడి లేదు. ఇంకా రేపు మిరపకాయలు మామూలుగా అయితే మిరపకాయలు కొయ్యకపోతే వెయ్యి వేసి ఉండే వాళ్ళం కాదు, కోస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా అయితే మడ వేస్తున్నాం అనమాట. మన తోట ఎలా ఉంది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మిరపకాయలు కూడా ఎలా ఉన్నాయనేది కామెంట్ చేయండి. రేపు మిరపకాయలు కోసే వీడియో అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇలా గిన్నెల మీద ఒక్కొక్క కయ్యకు మడ వేసిన అంటే అటు సైడ్ ఇటు సైడ్ గడ్డి అంతా ఏరేసుకుంటాను అనమాట. ఈ తడికి ఏంటంటే బాగా మెత్తగా వస్తుంది అనమాట. ఎక్కడున్నాయి కట్టల పైన ఉండే చిన్న చిన్న ఈ కట్టల మీద వదిలేసినామంటే ఇవన్నీ బాగా ఎత్తుగా వేసి దాని విత్తనాలన్నీ తోటలోకి వస్తాయన్నమాట. చుట్టుపక్కల నీట్గా క్లీన్ చేసుకున్నామంటే తోటలో గడ్డి తక్కువ అవుతుంది అనమాట. ఇలా మొత్తం అన్ని చేతితో ఏరేసుకున్నామంటే ఈ రాళ్ళల్లో ఏంటంటే కడ్డీ వేచే కానీ మాకు గడ్డి రాదు. కానీ ఇప్పుడు మనం పీకుతా అంటే వస్తుంది అనమాట. ఏంటంటే ఈ రాళ్ళల్లో రాళ్ళు కుచ్చుకుంటాయి అనమాట కింద గోర్లకు వేళ్ళకు. కానీ ఇలా తడి ఉన్నప్పుడు పీకేసుకున్నామంటే కొంచెం బాగా వస్తుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ బ్లాగు, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మన తోటలో రెండో కోత మిరపకాయలు కోసే వీడియో అయితే వస్తుంది. ఇది కొంచెం లేట్ వస్తుందండి, మనకు కొంచెం నెట్ ప్రాబ్లం అయితే ఉంది, స్లోగా వస్తుంది అనమాట. రేపు కాదు మర్నాడు అలా వస్తుంది అనమాట. ఈ వీడియో వచ్చేదానికి ఒక టూ డేస్ ఖచ్చితంగా పడుతుంది. రేపు రేపు నైటు లేదా మొన్నాడు పొద్దున ఈ వీడియో అప్లోడ్ అవుతుంది. తర్వాత టూ ఒక త్రీ డేస్ పడుతుందిలేండి మనం మిరపకాయల వీడియో రావాలంటే ఇంకా త్రీ డేస్ పడుతుంది అనమాట. ఇలా మడవలు వేసుకుంటూ పైది కిందిది అయితే వేసేసినాను. అమ్మ అయితే వచ్చిందనమాట ఇంటికి చిన్నోని పిలుచుకొని వెళ్ళడానికి. చూడండి ఇగురంతా చెట్టు మీద ఎలా వచ్చిందో. ఆ రోగం అయితే కొంచెం తగ్గి నల్లి పడినది కదా, నల్లి వల్ల ఇగురు రాకుండా చేసిందనమాట. ఈ వర్షానికి కొంచెం బెటర్ అనమాట. పైన బాగా ఇగురు అంత వచ్చింది. ఇగురు నుండి ఇంకా పూత పిందె రావాలన్నమాట. నెక్స్ట్ మూడో కోతకు ఇవన్నీ మిరపకాయలు అయితే వస్తాయన్నమాట. ఇప్పుడు రెండో కోత కోస్తున్నాం కదా, ఇప్పుడు ఇప్పుడు ఇగురు వస్తుంది కదా, దాని నుండి పూత పిండి వచ్చి మిరపకాయలు అయితే వస్తాయన్నమాట. నెక్స్ట్ వీడియో వెయిట్ చేయండి. Bye friends.